Nellore rural నియోజకవర్గంలోని రూరల్ మండలంలో శనివారం మిచాంగ్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లోని బాధిత ప్రజలకు nellore పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి ప్రభుత్వ తుఫాను సాయాన్ని అందజేశారు. nellore రూరల్ మండలంలోని కాకుపల్లి, మాదరాజుగూడూరు, పెనుబర్తి గ్రామాల్లో ఆయా గ్రామాల ప్రజా ప్రతినిధులు వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో కలిసి మిచాంగ్ తుఫాన్ బాధితులకు 2500 రూపాయల ఆర్థిక సాయం, 25 కేజీల బియ్యం, ఒక్కొక్క కేజీ చొప్పున కందిపప్పు, వంట నూనె, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు తదితర నిత్యావసర సరుకులను అందించారు. రూరల్ నియోజకవర్గంలోని ప్రతి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రజలను ఆదుకోవాలన్న మంచి ఉద్దేశంతో జిల్లా కలెక్టర్తో చర్చించి ప్రభుత్వ ఆర్థిక సాయంతో పాటు బియ్యం, నిత్యావసర సరుకులను ప్రజలకు అందిస్తున్నామని విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమలా నాయక్, రూరల్ మండల ఎంపీపీ బూడిద విజయ్ కుమార్, కాకుపల్లి సర్పంచ్ కోసూరు సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కాకుపల్లి గిరిజన కాలనీలోని ఉన్నటువంటి 58 కుటుంబాలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 2500 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఎప్పుడు కూడా ఓన్లీ గిరిజనులకు తుఫాను వచ్చినప్పుడు తుఫాను ప్రాంతంలో ఓన్లీ గిరిజనులకు నిత్యావసర సరుకులు కానీ డబ్బులు కానీ ఏర్పాటు చేయమని చెప్పి ఏ నాయకులు చెప్పినటువంటి చరిత్ర ఈ యొక్క nellore నియోజకవర్గంలో లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ యొక్క చరిత్ర ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి దక్కింది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ వచ్చిన సమయంలో మనకు జరిగినది అతి తక్కువ శాతం నష్టమైనా కానీ దానితో పాటు 25 కేజీల బియ్యము 2500 రూపాయలు ప్రతి గిరిజనులకి అందాలని చెప్పేసి ఈ యొక్క దృఢ నిశ్చయంతో రంగన్న గారికి ఆ బాధ్యత అప్పచెప్పిన తర్వాత మన కొండ్రెడ్డి రంగన్న గారు అది పనిగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి జేసీ గారు కూర్చొని ఎందుకు ఈ విధంగా nellore రూరల్ నియోజకవర్గంలో దాదాపు 22,000 మంది ఓటర్లు ఉన్నారు గిరిజనులు. ఈ ప్రతి కుటుంబానికి ఈ యొక్క నిత్యావసర సరుకులు అందాలా, ఈ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబంలో గిరిజనులు చాలా అమాయకంగా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి అవసరాలు తీర్చుకోవడానికి కూడా ఎవరి దగ్గరికి ఏ ఆఫీసర్ దగ్గరికి పోయి అడగలేరు. కాబట్టి మనమే యొక్క వాళ్ళ అవసరాన్ని గుర్తించి ఆ అవసరం తగ్గట్టు ఆ కుటుంబానికి న్యాయం చేసి ఆ న్యాయంలో ఉన్నటువంటి వాతావరణం మనం చేస్తే ఆ భగవంతుడు మాకు ఎంతో కొంత మేలు చేస్తారని చెప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రంగానికి సూచించిన వెంటనే రంగన్న గారు వెంటనే వెళ్ళి జేసీ గారి దగ్గర కూర్చొని ఆ యొక్క గిరిజన కుటుంబాల ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాటు చేయాలా మనము. ఎందుకంటే అమాయకులైన గిరిజనులు ఈ యొక్క ఆఫీస్ గడపలు తొక్కలేరు, ఈ యొక్క అధికారి దగ్గరకు రాలేరు, ఈ యొక్క ఎమ్మెల్యే దగ్గరకు రాలేరు, ఇన్ఛార్జీల దగ్గరకు రాలేరు. ఆ యొక్క అవసరాన్ని గుర్తించి మన ఎమ్మెల్యేలని, మన అధికారులని, మన ఇన్ఛార్జీలని, మన వార్డు సర్పంచుల్ని వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని వాళ్ళ యొక్క నిత్యావసర సరుకులు కానీ డబ్బులు కానీ ఏర్పాటు చేయమని చెప్పి సూచనల మేరకే ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క నాయకులందరి సమక్షంలో మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి చెప్తున్నాను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. రానున్న 2024 అంటే దాదాపు ఇంకా 4 నెలల కాలమే ఉంది. ఈ 4 నెలల కాలంలో ఫ్యాన్ గుర్తుకు మీ ఓటు వేసి మీ పవిత్రమైన ఓటు వేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని, అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మళ్ళా మంత్రిగా చూస్తే ప్రతి గిరిజన కాలనీలోని ఏ ఒక్క పూరీలు లేకుండా, దాదాపు ఇప్పటికే ప్రతి గిరిజన కాలనీలో ఎక్కడ కూడా పూరీలు అనేది లేకుండా పోయినది. అడపాదడపా మిగిలి ఉన్న కాలనీలన్నీ కూడా పక్కా గృహాలతో నిర్మించి ఆ గృహాలన్నింటిని కూడా దేవిజంగా ఎటువంటి వరద బాధితులకు వరదలు వచ్చినప్పుడు కానీ తుఫాన్లు వచ్చినప్పుడు కానీ మనం నష్టపోకుండా ఉండే విధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చర్య తీసుకుంటారని చెప్పి ఈ సభాముఖంగా.